కార్యకర్తల్లో ఆ అమ్మాయి కూడా ఒక కార్యకర్త. పొద్దునే నేను నిద్ర లేవంగానే ఎంత యాక్టివ్గా వచ్చే సమస్యల పట్ల కానీ ఇది కావాలి అది కావాలి, ఈరోజు ఉండుంటే ఎంత ఆనందపడేదో, బట్ మనలోనే ఉంటుంది, మన దగ్గరే ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ అమ్మాయికి ఆ భగవంతుడు చిన్న చూపు చూశాడు కాబట్టి ఈరోజు మన మధ్యలో లేదు. కానీ ఆ అమ్మాయి ఆశయాలు ఆశీస్సులు అందరికీ ఉంటాయని భావిస్తూ మీ అందరికీ బండ్లతో పాటు, బండ్లంటే అది నేను ఎప్పుడైనా ఎలక్షన్ ముందు ఇస్తా, ఎలక్షన్ తర్వాత ఇస్తా, ఎప్పుడు ఏది అడిగినా కూడా ఇస్తూ ఉంటా. నాకు అదొక చిన్న అలవాటు ఏమంటే ఎవరైనా నన్ను ఏమన్నా అడిగితే నాకు లేదు అని చెప్పే అలవాటు లేదు. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుండి మా నాన్నగారు అలా పెంచేశారు. సో ఈరోజు ఎమ్మెల్యే అయిపోతేనే మనకెందుకు అనే భావం లేదు నాకు. అప్పుడేగా మా డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డి చెప్పినట్టు అభివృద్ధి చేస్తే ఓడిపోతామనేటట్టు అయితే నాకు ఆ రాజకీయం వద్దన్నమాట నిజమే. వచ్చిందే అభివృద్ధి చేయాలి అని. అభివృద్ధి చేయకుండా ఊరికే ఎమ్మెల్యే కావాలి అనే ఆశ ఉంటే ఇంత దూరం వచ్చే పని లేదు. నేను పోయిన బెంగళూరులో నేను పొద్దున్న లేస్తే నేను చేసిన వ్యాపారం, నాకుండే సర్కల్, నాకున్న ఆస్తిపాస్తులు దేవుడిచ్చింది, మీ అందరి ఆశీస్సులు బాగున్నా. దొరబాబు అన్న చెప్పినట్టు ఒకే కొడుకు, వాడికి ఏం కావాలి అడిగాడు, అన్నీ ఇచ్చేసిన. వాడి వయసు 13 సంవత్సరాలే. ఇక తర్వాత ఏం రా అని అడిగినా, ఇక పైన 50-50 అన్నాడు. ఏం రా అన్నా, లేదు నువ్వు రాజకీయానికి సగం ఖర్చు పెట్టుకో, ఇంకా సంపాదించే సగం మళ్ళీ నాకే ఇయ్యి అన్నాడు. అంటే మంచి ఆలోచన, వాడికి కలిగిన ఆ ఆలోచన నాకు ఈరోజు ఎమ్మెల్యే అయినా కూడా ఇవన్నీ ఖర్చు పెడతానంటే ఇంట్లో భార్య పిల్లలు సహకరిస్తే మనం చేసే పనికి వారి ఆదరణ ఉంటే ఎంత దూరమైనా పోయి ఏమైనా చేయొచ్చు. నిన్న ఏదో ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చింది, చూస్తా ఉన్నాం, ఎప్పుడు వాళ్ళ తండ్రులు సంపాదించిన ఆస్తి కొట్లాడుకుంటా ఉన్నారు. అవన్నీ చూసినప్పుడు నాకు నిజంగా నా కొడుకు పైన నా భార్య పైన ఒక గౌరవం వచ్చింది. నేను ఏం ఖర్చు పెడతానో ఏ రోజు అడగరు. ఇంకా ఏదైనా షార్టేజ్ ఉండి ఎవరైనా వీళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు నా భార్యకి, అక్క అన్న ఉత్త 25 ఇచ్చి వెళ్ళిపోయాడు, అక్కడ ఇంకొక నలుగురు బాధపడతా ఉంటారు అంటే ఎమ్మటే రాత్రి ఫోన్ చేస్తుంది, 25 ఇచ్చినా ఇంకా 4 కూడా ఇచ్చొచ్చుంటే ఏమి అంటుంది. వీళ్ళు భార్యకు చెప్పే బదులు నాకే చెప్పారనుకో, ఆ 4 కూడా నేను ఇచ్చేవాడిని. 25 ఇచ్చినప్పుడు 4 ఇలేనా? కాబట్టి మహిళలు ఎందుకు ఇంకా కొంచెం జగ్గుతారు ఏదన్నా సమస్యలు ఉంటే చెప్పడానికి. సాధ్యమైనంత వరకు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సూపర్ 6 కార్యక్రమాలు అన్ని మహిళలకే. రేపు రాబోయే రోజు దసరా రోజు ఆటో డ్రైవర్లకు కూడా 15,000 ఇస్తానని చెప్పారు, రేపు ఇవ్వబోతారు. మహిళలకు ఉచిత బస్సు చెప్పారు, ఉచితంగా బస్సు ఇచ్చినారు. సిలిండర్ చెప్పినారు, సిలిండర్ ఇచ్చినారు. తల్లికి వందనం చెప్పినారు, ప్రతి చదువుకునే పిల్లవాడికి తల్లికి వందనం. మరీ ముఖ్యంగా ఇప్పుడు GST, మీరు కొనే కూరగాయలు, పాలు, పెరుగు, లేదా మిక్సీ, గ్రైండరు, టీవీ, ఏ వస్తువులైనా మీరు రోజు వాడుకునే వస్తువుల పైన పర్సంటేజ్ ఆఫ్ GST తగ్గింది కాబట్టి మీకు అది కూడా ఒక 2-3 వేలు ప్రతి నెల ఆదాయమే. అంటే నాకు ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ అన్న ఒక రోజు నేను ఆయన మాట్లాడుతూ ఉంటే ఈ నీవా నది గురించి, ఈ కాలువ మీకుండే ఈ కాలువని కాంక్రీట్ వేసి అటు ఇటు కాలువ కట్టాలి, కొన్ని జాగాల్లో బ్రిడ్జిలు కట్టాలి అని చెప్పి నేను మాట్లాడే టైంలో రాత్రి 1 గంట అయింది సార్ దగ్గర GST పైన మాట్లాడుతూ ఉంటే. అయితే ఈ GST వల్ల మనకి 8,000 కోట్లు నష్టం వస్తుంది. బాగా వినాలి మీరు, 8,000 కోట్లు ప్రభుత్వానికి నష్టం కలుగుతుంది అని చెప్తే ప్రజలకు ఇస్తున్నాం కదా అన్నారంట చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రజలకు ఇస్తున్నాం కదా అని చాలా సంతోషంగా, ప్రభుత్వానికి ఆదాయం రాకపోయినా ప్రజలకి ఆదాయితా ఉంది, మనం ఆ పని చేద్దామని భారతదేశంలోనే ప్రధానమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని ఫస్ట్ మన ముఖ్యమంత్రినే ఏకగ్రీవంగా తీర్మానం అసెంబ్లీలో చేసింది. అంటే మహిళల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి, ఆయనకున్న అనుభవము. నా దగ్గర కొందరు మంత్రులు మాట్లాడుతూ ఉంటే నాకు కూడా ఇంత అదృష్టం అటువంటి గొప్ప వ్యక్తితో పనిచేసే ఆ అవకాశం కలిగినందుకు, ఆ అవకాశాన్ని ఇచ్చినందుకు చిత్తూరు ప్రజలకు కూడా ఎప్పుడు ఆయన మా చంద్రబాబు నాయుడు గారి ధోరణిలోనే మేము కూడా నడుచుకొని ప్రజలకు ఏమి కావాలి, మేము రాజకీయం చేయడానికి ఇష్టపడను. రాజకీయం ఎన్నికలప్పుడు మాత్రం వస్తాం, ఓట్లు అడుగుతాం, అందరూ డబ్బులు ఇస్తారు, మేము ఇస్తాము, పోతాము. అది కాదు రాజకీయం అంటే. రాజకీయం అంటే అభివృద్ధి. ఈ కాలువని ఎందరు ఎమ్మెల్యేలు వచ్చారు, ఏం చేశారో నాకు తెలియదు, నేను ఎవరిని విమర్శించాను. 135 కోట్లు బడ్జెట్ అవుతుంది అంటే కూడా నేను ఫస్ట్ అడిగింది ముఖ్యమంత్రిని ఈ నీవా కాలువ గురించి. నాకు శాంక్షన్ లేసి సైన్ చేసి ఇచ్చింది కూడా ఫస్ట్ సంతకం ఈ నీవా కాలువకి. ఫైనాన్స్ క్లియరెన్స్ అంటే పెట్టుబడి డబ్బులు కావాలి కాబట్టి ఫైనాన్స్ మంత్రితో ఫాలోఅప్ చేసుకోమని చెప్పాడు. ఆయనతో మాట్లాడిన సందర్భంగానే GST విషయం కూడా తెలిసింది. అంటే ఒక ముఖ్యమంత్రి 8,000 కోట్లు నష్టం వస్తుంది మనకి రాష్ట్ర బడ్జెట్లో అంటే, కానీ అది ప్రజలకి చేరుతా ఉంది కదా, ప్రజలకి అనుకూలం కదా అనే ఒక గొప్ప హృదయం ఉన్న నేత చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దొరికినందుకు మీరంతా మహిళలు ఎప్పుడూ గర్వపడాలి. ఒక అన్నగా, ఒక తండ్రిగా, చిన్నపిల్లలకి తాతగా, ఈరోజు కూడా మాకంటే యాక్టివ్గా మేమన్నా అసెంబ్లీలో ఒక 15 నిమిషాలు మాట్లాడేకి 3 సార్లు టీ తాగేకి పోయి వస్తాము బాల్కనీలోకి. 3 గంటల GST పైన చెప్పిన విధానము, ఆయన అసెంబ్లీలో మాట్లాడిన మాటలు వింటే మాకు నిద్రలో కూడా ఆయనే గుర్తుకొస్తాడు. అంటే అటువంటి వ్యక్తి దగ్గర పని చేసే ఆ అర్హత దైవం మీరు కల్పించారు. చిత్తూరు ప్రజలు ఓట్లేసి నన్ను గెలిపించినారు కాబట్టి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి నా రుణం తీర్చుకునే బాధ్యత నాకు ఉంది కాబట్టి ఈరోజు చెప్తున్నా, రాబోయే అతి త్వరలో ఈ నీవా కాలువ కూడా అతి వేగంగా పని జరుగుతుంది. ఫైనాన్స్ శాంక్షన్ వచ్చేస్తే దాన్ని కట్టడానికి డబ్బులు ఉన్నోడిని నేను చూసి పెట్టా ఆల్రెడీ. అంటే క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. క్లియరెన్స్ ఒకటి వచ్చేస్తే మీకు ఎన్నో ఏండ్లుగా ఉన్న ఈ సమస్య తీరిపోతుంది. ఇక్కడ ప్రజలు సంతోషపడతారు. எல்லாருக்கும் நான் ஒண்ணு சொல்றேன், இன்னைக்கு இந்த பக்கத்துல இருக்கிற கால்வா எத்தனை வருஷமா இருக்குதோ தெரியல எனக்கு. நான் பிறந்தது சித்தூரே, பட் 20 வருஷம் இங்கிருந்தா, 20 வருஷம் வெளியூர் போயிட்டு வந்தா. இந்த காலுவ தான் ஃபர்ஸ்ட் நான் போயிட்டு எங்க முఖ్యమంత్రిని கேட்ட உடனே ஃபர்ஸ்ட் சிக்னேச்சர் போட்டு கொடுத்தது எனக்கு தான். 170, 80, 180 crore, 135 கோடி இந்த காலுவக்கு. பிரிட்ஜ், நாலு பிரிட்ஜ் இருக்குது சார். நாலு பிரிட்ஜ் கட்டினாதான் உங்களுக்கு போறதுக்கு வர்றதுக்கான அந்த பிரிட்ஜ் எக்ஸ்ட்ரா சாங்ஷன். ஸோ இந்த காலுவ வேலை அதி சீக்கிரமா ஸ்டார்ட் பண்றதுக்கு சாங்ஷன் வரதும், வந்த உடனே உங்களுக்கு இந்த காலுவாய் போச்சுன்னா யாருக்கு தண்ணி வராதோ, மழை காலத்துல ஒன்றும் பிரச்சனை இல்லை. அந்த 10-15 நாள் முன்னால மழை வந்துச்சாலும் கிளீனிங் எல்லாம் பண்ணி எங்குமே ஒரு டிராப் தண்ணி இங்க வரலான்னா அது உங்கள் ஆசீர்வாதம் தான். ஸோ நம்ம முఖ్యమంత్రి கிளியரன்ஸ் கொடுத்த உடனே உங்களுக்கு இந்த பிரிட்ஜும் காலுவ எல்லாம் అయిపోదు. அப்புறமா நான் சொன்ன மாதிரி எம்எல்ஏ அன்னைக்கு உங்க வீட்டாண்ட வரும்போது, வீட்டு வீட்டுக்கு வரும்போது நீங்க எல்லாம் வண்டி கேட்டீங்க. நம்ம ஸ்ரீதுர்கானும் நம்மள எல்லாருக்கும் வண்டி கொடுத்தா நல்லதுன்னா நிறைய பேர் அந்த வேலை பண்றாங்கன்னு சொன்னாரு. அந்த அம்மா இப்போ நம்ம பக்கத்துல இல்ல. பட் எங்க இருந்தாலும் அந்த அம்மா சந்தோஷமா இந்த కార్యక్రమం எல்லாம் பார்த்துன்னு இருக்குதுன்னு நான் நினைச்சு, உங்கள் ஆசீர்வாதம் அந்த அம்மாக்கு நம்மளுக்கு எல்லாம் இருக்கணும்னு கேட்டு, இன்னும் எப்பவுமே உங்களுக்கு என்ன தேவை இருந்தாலும் நீ எப்போ வேணுமானாலும் பிரஜா தர்பாருக்கு வரலாம். இல்லை எங்க லோக்கல்ல லீடர்ஸ் எல்லாம் நம்ம கட்சி நம்ம பார்ட்டிக்காரங்க நல்ல ஆளுங்க.